నమస్కారం, VNR news వార్తలకు స్వాగతం.
చిత్తూరు జిల్లా పులిచెర్ల తహసీల్దార్గా జయసింహ శుక్రవారం సాయంకాలం బాధ్యతలు చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయానికి విచ్చేసిన తహసీల్దార్ జయసింహకు RI Doraswamy, senior assistant Vani, surveyor Markandeyulu, junior assistant Sharmila, వీఆర్ఓలు శకుంతల, సిద్దయ్య, శ్రీనివాసులు తదితరులు స్వాగతం పలికారు. అనంతరం తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన జయసింహను రెవెన్యూ అధికారులు సన్మానించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ అందరి సహకారంతో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని అన్నారు.